రాజశేఖర్ రెడ్డి ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి అనే నేను
చేయబోయే మొదటి సంతకం ఈ రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం అనే కార్యక్రమం చేస్తున్నామని మనం చేస్తున్నాం. ఆ సంతకం మీ అందరి సమక్షంలో ఇప్పుడే పెడతామని మనం చేస్తున్నా. సవినయంగా ఇప్పుడే మీ సమక్షంలో పెడతామని.
రాజన్న రాజన్న మా కంటి వెలుగన్నా, మా ఇంటి దీపానివి నీవన్నా.
మల్లికార్జున్ మల్లికార్జున్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా బ్రెడ్ మా ఇబ్రాహిం గారని ఈయన అభిమాని, రాజశేఖర రెడ్డి అభిమాని. ఆయన చనిపోయినాక కూడా ఈయన అభిమానం తప్పలేదు.
అక్కడికి వెళ్ళి ఫోటో రాజశేఖర్ రెడ్డి అందరు ఇవ్వండి ఇక, అందరు లీడర్లు ఇవ్వండి. అయిపోయిందా ఛాన్స్? కాదు, ఈయన ఈడ నీకు వచ్చాడు చలో అందరు ఇవ్వండి, అందరు ఇవ్వండి. రైట్. ఏమో అడిగింది కదా, అది కూడా రాయండి. ప్రైవేట్లు ఎక్కువ చూసుకుంటున్నారు కదా.
కాదు, ప్యాకెట్ ఉంది జర, ప్యాకెట్ ఉంది. High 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 packet Narasimha.
ఈ డ్యూటీ అవర్స్ కరెక్ట్ అర్థం చేసుకోండి. ఓపీలో కూడా చూడండి, ప్రైవేట్ దగ్గర పోరు జర్ర, మీరు ట్రీట్మెంట్ కరెక్ట్ చేస్తే
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై జయంతి, డెబ్బై ఐదు. అయినా ప్రత్యేకంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి చెప్తే ఎంత చెప్తే అంత తక్కువనే. ఎందుకంటే దేశంలోనే ఒక రాష్ట్రంకే కాకుండా దేశంకే ఒక సీఎం ఒక ఉదాహరణ. వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పనులు ఏ సీఎం కూడా ఇంతవరకు కూడా చేయలే. ఎప్పటికీ ఇప్పటికీ పద్ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. కానీ ఎప్పటికీ రాజశేఖర రెడ్డి గారి ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ప్రతి ఒక్కరికి మనం చేసేది ఏంటంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి అనేది మాకు ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నట్టే ప్రతి మనిషి ప్రతి ఒక్క గుండెల్లో కూడా. ఇప్పుడు one zero eight one zero four ప్రతి ఒక్కరు ఏ ఆయన చేసిన ప్ర పనులే ఈరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. కాబట్టి జోహార్ వైఎస్ఆర్.
అందక ఎన్నో ఇబ్బందులు పడేవారు. ఆయన ఘనంగా ప్రతి పేదవానికి వైద్యం అందించాలి అని చెప్పి ఒక ఆలోచనతోని ఆరోగ్యశ్రీ పథకం తెచ్చి దాదాపు ఆ రోజు ప్రతి పేదవానికి నాణ్యమైన వైద్యం అందించిన గొప్ప ముఖ్యమంత్రిగా వారు పేరు తెచ్చుకున్నారు.
ముందలు పోతారు ఫేస్, అందుకే ఓకే.
కాబట్టి పేదోళ్ళ హృదయాలలో ఆరోగ్యశ్రీ ద్వారా ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డిని ఏ గ్రామానికి పోయినా రాజశేఖర రెడ్డిని ఎలా స్మరించుకుంటారు, రాజశేఖర రెడ్డిని ఎలా తలుచుకుంటారు, అటువంటి నాయకుడు. అదేవిధంగా ఇవాళ ఏ గ్రామానికన్నా పోదాం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిరుపేదలకు పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చెప్పిన విధంగా ఒక ఎకలాస్కంపేట గ్రామంలోనే ఆ రోజు నాలుగు వందల ఇండ్లు ఇవ్వడం అంటే మామూలు మాట కాదు. అంటే ఆ రోజు పార్టీలతో పని లేదు, పేదోళ్ళందరికీ పేదోళ్ళందరికీ ఇలా గృహవసతి కల్పించాలని చెప్పి ఆ ఎల్లా అడిగినన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక జలయజ్ఞం, జలయజ్ఞం అంటే పాలమూరులో వలసల జిల్లా, పాలమూరు వలసల జిల్లా ఇవాళ సాగునీరు తాగునీరు అందియాలని చెప్పి ఆ రోజు వారు ఉన్నప్పుడే జలయజ్ఞం చేపట్టడం జరిగింది. జలయజ్ఞం చేపట్టి ఇలా భీమన్ అయితే కోయిల్ సాగర్ అయితే ఇవన్నీ కూడా వారి ఆయామలో ప్రారంభించిన జలయజ్ఞం ప్రాజెక్టే. కాబట్టి ఇవాళ మాట మాట తప్పని వ్యక్తి, మడమ తిప్పని రాజకీయ నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో భారతదేశంలో ఉన్నారంటే ఒక రాజశేఖర్ రెడ్డి. కాబట్టి వారికి ఈరోజు ఇవాళ మన దగ్గర పదిహేను నుంచి పదిహేను మంది ముఖ్యమంత్రులుగా ఈ రాష్ట్రంలో పరిపాలించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. మనందరూ తెలుసు, ఎవరికి ఆ పేరు లేదు. ఫస్ట్ పేరు రాజశేఖర్ రెడ్డికి, రెండవ పేరు ఎన్టీ రామారావు. ఇవాళ నిక్కచ్చిగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అంటే వీళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తులు, ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తులు. ఇవాళ ఎక్కడ ఒక పారదర్శకత, ఒక ప్రజల మెచ్చ నాయకత్వం వాళ్ళది. కాబట్టి ఎక్కడ కూడా పార్షాలిటీ లేకుండా పేదల సంక్షేమం, రైతుల సంక్షేమం. ఇవాళ మీరు ఆ రోజు చూసి ఎన్ని మార్పులు అంటే రైతు బాంధవుడు అనేదానికి ఒకటే ఒకటి ఉదాహరణ చెప్తా. ఆ రోజు డెబ్బై రెండు వేల కోట్లు ఉంటే ఏకకాలంలో రైతులను ఆదుకొని ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఏకైక ముఖ్యమంత్రి. ఇవాళ కూడా పరిస్థితులు చూడండి మీరు, గతంలో తెలంగాణ ఇస్తే అన్ని వివక్షత పోతాయి, ఇలా ఆ తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది అన్నది. తెలంగాణ ఏమైందో తెలుసు మీ అందరికీ. మద్యం తెలంగాణ చేసిపోయిన కొందరు నాయకులు మద్యాన్ని ఏరు ఏరులై పారించారు. రాజశేఖర రెడ్డి జలాన్ని జలాన్ని ఇచ్చుడు రైతులకు. కాబట్టి ఇవాళ అందరు మెచ్చిన నాయకుడు, చాలా సంతోషం. ఇవాళ ఇవాళ వారంటే ప్రతి ఒక్కరు కూడా హృదయాల్లో వాళ్ళు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళు నిరంతరం మనుషుల యొక్క హృదయాలలో, ప్రతి ఒక్కరు హృదయాలలో వారు ఉన్నారు. వాళ్ళు చేసిన మంచి పనులు, వాళ్ళు చేసిన సంక్షేమం, వాళ్ళు చేసిన అభివృద్ధి మీకు అందరికి తెలుసు. ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలను సక్రమంగా చూసిన ఏకైక వ్యక్తి. ఇలా గ్రామంలో ఆ రోజు పురుడు పోసుకునే గర్భిణీ స్త్రీలు కూడా వన్ నాట్ ఎయిట్ పెట్టిండు, ఆ రోజు వన్ నాట్ ఫోర్ పెట్టిండు వృద్ధుల వృద్ధులకు. కాబట్టి ఇవాళ అవన్నిటి కూడా ఇవాళ వైద్యము నిర్వీర్యం చేసి పడేసి ఇవాళ విద్యను నిర్వీర్యం చేసిండు. ఆ రోజు విద్య మీ అందరు తెలుసు, విద్యను మీరు అందరు చదువుకున్నారు, పత్రికా సోదరులు కూడా చదువుకున్నారు. ఆయన ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చి పిల్లలు ధనవంతులతో సమానంగా మంచి చదువులు చదువుకోవాలి అని చెప్పి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ కూడా తెచ్చిన ఘనత రాజశేఖర రెడ్డిది. ఇవాళ ఇవాళ మైనార్టీలను ఎవరైనా మైనార్టీ సోదరులను ఎవరైనా మంచిగా చూసిన నాయకుడు అంటే ఇవాళ రాజశేఖర్ రెడ్డి. ఇలా మైనార్టీ సోదరులు ఎప్పుడు రాజశేఖర రెడ్డికి రుణపడి ఉండాలి. ఇవాళ ఒక తాగుబోతోడు పదకొండు శా పది శాతం తెస్తాం మైనార్టీ రిజర్వేషన్, పది కాదు కదా, ఉన్నది చేయలేదు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోవాలి రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలను, రాజ రాజశేఖర రెడ్డి చూపించిన మార్గాన్ని ఎప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి మార్గంలో నడచటానికి శత విధాల ప్రయత్నం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆయన ఆయన యొక్క మార్కే ఈ రాష్ట్రంలో ఆయన యొక్క మార్క్ పనిచేస్తుంది. కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆయన ఆశయాలను, ఆయన సిద్ధాంతాన్ని, ఆయన ఆయన అడుగుజాడల్లో మేము తప్పకుండా నడుస్తాం. నిక్కచ్చిగా చెప్తున్నాం, రేపు చెప్తాం, ఇవాళ చెప్తాం, రేపు కూడా చెప్తాం. ఇవాళ ఏదైనా నాలుగు కాలాల పాటు మనం చేసిన పరిపాలన ప్రజలకు ఉపయోగపడే పని, ఆ ప్రాంతానికి ఉపయోగపడే పని చేసిండు. కాబట్టి తెలంగాణ అనేది కూడా ఎక్కడ పక్షపాత వైఖరి చూడలేదు రాజశేఖర రెడ్డి. ఇవాళ నేను కూడా నేను కూడా స్వయాన రాజశేఖర రెడ్డితోని స్వయాన నేను భోజనం నా చేతుగుడ్డ కూడా వారికి వడ్డించినాను. అంటే చిన్నప్పుడు నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు మేము ఇవాళ నా సోదరులు మేము విశ్వంబాయి కూడా ఉన్నాడు ఆ రోజు, మేము చేతి పట్టించి డిగ్రీ కాలేజీ మెట్రో వాటర్ చేతి ఇట్లా పట్టుకున్నా నాకు తెలియక భయపడే భయపడలే ఆ రోజు కూడా ముఖ్యమంత్రి నన్ను కూడా. అయినా ఆ రోజు రాపిచ్చినాం, ఆ రోజు రాపిచ్చినాం విశ్వంబాయి మేము కూడా అందరం ఉన్నాం. మమ్మల్ని ఇట్లా ఆ రోజే ఇట్లా భుజం మీద కొట్టి you are a great leader, would be leader అంటని చెప్పి ఇట్లా శంకరరావు ముంగల్ని కొట్టి నన్ను సమర్థి అంటే నేను ఆతృత అంటే అభివృద్ధి గురించి ఆతృత చూసి ఆ రోజు కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చిండు. నువ్వు would be leader, future leader అని కూడా నాకు చెప్పడం జరిగింది. అది కూడా నిజమైందని చెప్పి మీ అందరితో కోరుకుంటూ, ఏదేమైనా రాజశేఖర రెడ్డి యొక్క సేవలు, రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఈ రాష్ట్రం ఎప్పుడు, ఉమ్మడి రాష్ట్రం ఎప్పుడు కూడా మర్చిపోదు. కాబట్టి మేము కూడా ఆయన సిద్ధాంతాన్ని పాటిస్తాం, ఆయన ఆశయాలను కొనసాగిస్తాం.